నమస్తే ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్తం న్యూమరాలజిస్ట్ జయప్రద గారు మనతో ఉన్నారు మేడం గారితో మాట్లాడదాం నమస్కారం సెప్టెంబర్ మాసం విశేషంగా వృషభ రాశి వాళ్ళకి ఏ విధంగా ఈ మాసం కలిసి రాబోతుంది గ్రహణం తాలూకా ఇంపాక్ట్ పాజిటివ్ ఉంటుందా నెగిటివ్ ఉంటుందా ఓవరాల్ గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి తప్పకుండా గ్రహణం తాలూకా ఇంపాక్ట్ పాజిటివ్ అంటే పాజిటివ్ అనేది ఎవరికి ఉండదు నాన్న అన్ని రాశులకి నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది అయితే కాదా పరిమాణం అంటే ఏంటంటే వంద శాతం అనుభవించే వాళ్ళు కాస్త డెబ్బై శాతం ఎనభై శాతం లాగా వృషభ రాశి వాళ్ళు యాభై శాతం అనుభవించాలి కంపల్సరీగా ఎందుకంటే ఇంపాక్ట్ అనేది ఒకటి గ్రహణం అనేది ఎప్పుడు కూడా మనని ఇబ్బంది పెట్టేదే కానీ మనకి అదృష్టాన్ని మేలు చేసేది కాదు అయితే ఈ రాశుల ప్రకారం చూసుకుంటే ఇది ఆ రాశిలో జరుగుతుంది సో మనకి దశమస్థానంలో అవుతుంది వృషభ రాశి వాళ్ళకి దశమస్థానంలో అవుతుంది సో మేషరాశి వాళ్ళకి లాభస్థానంలో అవుతుంది కానీ లాభాలు వస్తాయి దశమస్థానంలో అవుతాయి కానీ ఖచ్చితంగా ఖర్చులు పెరుగుతాయి ఇలాంటివి చెప్తుంటాం సో ఏదున్నా ముందు అయితే ఆ గ్రహంలోకి ఇంపాక్టు ముందు చంద్రగ్రహణం కనుక ఖచ్చితంగా ఆరోగ్యం మీద ఎఫెక్ట్ చూపిస్తుంది చంద్రగ్రహణం ఎప్పుడు కూడా ఆరోగ్యం మీదే ఆరోగ్యాలు జాతి కాపాడుకోవాలి ఆరోగ్యం విషయం మీద ఒక ఆరు నెలలు ఆహార నియమాలు పాటించాలి ఇలా ఆహార నియమాలు పాటించే వాళ్ళకి గ్రహం ఒక ఇంపాక్ట్ తగ్గుతుంది లేకపోతే ఎక్కువగా ఉంటుంది అది రెండోది ఎనిమిది వృషభ రాశి వారికి ఈ మాసంలో తృతీయ స్థానంలో సుఖుడు రాసాధిపతి వెళ్ళి తృతీయ స్థానంలో పడ్డం వల్ల ఏంటంటే కాస్త సుఖం కొంచెం దూరం అవుతుంది పనులు కాస్త కొంచెం పెరుగుతాయి బాధ్యత పెరుగుతాయి అనుకోవాలి పనులు అంటే బాధ్యతలు కాస్త బాధ్యతలు పెరుగుతాయి ఇప్పుడు ఒక ఇంట్లో వివాహం అయి కోళ్ళు వచ్చింది అనుకో ఆటోమేటిక్గా బాధ్యత పెరుగుతుంది అలాంటి బాధ్యతలు అంటే మంచి బాధ్యత చెడు బాధ్యత అయితే కాదు ఒక ఉద్యోగం ప్రమోషన్ వచ్చింది ఆ ప్రమోషన్ ఇస్తే వాళ్ళకి ఖచ్చితంగా దాని తగ్గ వర్క్ ఉంటుందాం ఒక సాలరీ హైక్ చేశారు ఖచ్చితంగా దాని తగ్గ వర్క్ ఉంటుందాం అలాంటి ఒత్తిడితో కూడిన వర్క్స్ వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి ఈ మాసం అంతా అది కూడా మంచి చెడు అయితే కాదు సో మంచి ఫలితాలకి ఈ వర్క్ లోడ్ అనేది కొంచెం ఎక్కువగా ఉండి టైంకి ఆహారం తినే అవకాశం ఉండదు టైంకి ఏ పనులు చేసే అవకాశం ఉండదు కొంచెం బిజీ బిజీగా తెలియకుండా తిరుగుతూ ఉంటారు ఎందుకు తిరుగుతున్నారో ఏం చేస్తున్నారో దేనివల్ల ఇలా జరుగుతుందో అనేది వాళ్ళు గుర్తించడానికి మాసం అయిపోతుంది అలాంటి అలాంటి పరిస్థితి ఈ మాసంలో వీళ్ళకుంది ఎందుకంటే వీళ్ళకి ఎంతవరకు చూసుకున్నా కర్కాటక రాశిలో శుకుడు తర్వాత సింహరాశిలో కేతుతో కలిగిన బుధుడు కుజు బుధుడు ప్లస్ రవి అయితే వీళ్ళు మళ్ళీ పదమూడు ధర నుంచి కుజుడు మారుతాడు కొంత రిలీఫ్ వస్తుంది అలాగే రవి మారుతాడు పదిహేడు నుంచి కాస్త రిలీఫ్ వస్తుంది కాస్త ఆరో ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త జాగ్రత్తగా ఉండడము చేసుకుంటూ వెళ్తే రవి మారగానే ఫస్ట్ అంత అనుకూలంగా కల్పించే అవకాశాలు ఉన్నాయి కాకపోతే ఏంటంటే చతుర్థ స్థానంలో ఉన్నప్పుడు కాస్త తల్లిదండ్రులు కానీ ఇంట్లో ఉండే సంతాన విషయంలో కానీ కాస్త ఆరోగ్య సమస్య అనారోగ్య సమస్య కాస్త వేధిస్తూ ఉంటుంది ఏమి జరగదు అక్కడ కానీ ఏదో రకమైన బాధతో బా ఏదో ఒక రకమైన బాధ్యత తీసుకోవాలి తర్వాత ఆ బాధ్యత ఇంట్లో ఇంకా ఉద్యోగం లీవ్ పెట్టి ఇంట్లో ఉండాల్సిన అవసరంగా ఉంటుంది అది కూడా ఒక బాధ్యత వాళ్ళకి అలా ఉండే అవకాశం ఉంటుంది ఇవన్నీ ఏంటంటే మనం ఇప్పుడు ఏదో గోచారం రీచ్ జరిగే ఫలితాలు చెప్పు చెప్తున్నాం సో ఇంకో కొంచెం మంచి ఫలితాలు ఏమున్నాయంటే వీళ్ళకి విదేశాల కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి యోగ్యంగా ఉంది వాళ్ళకి మంచి మంచి అవకాశాలు ఉన్నాయి తర్వాత ట్రేడింగ్ ట్రెండ్ బిజినెస్లు చేసే వాళ్ళకి కాస్త మిశ్రమ ఫలితాలు ఉన్నాయి కానీ బాగుంది అదే అది వాళ్ళ పర్సనల్ జాతకం చూపించుకుంటే బెటరు సో మామూలుగా అయితే వాళ్ళకు కూడా కాస్త అనుకూలంగా ఉంది విదేశాల్లో ఉండే వాళ్ళకి కాస్తంత అనుకూలమైన పనులు జరిగే అవకాశం ఉంది ఫాస్ట్గా ఏదో వాళ్ళ ఏదనుకుంటే అది జరిగేది జరుగుతుంది ఈ గ్రహం తర్వాత ఇంకొంచెం బలంగా పెరుగుతుంది వాళ్ళకి ఇంకా బాగా చేస్తామని అనుకుంటారు ఇవి కూడా జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంది అయితే అందరికీ కాదు ఇది కొన్ని జాతకాలకి మాత్రం అంటే కొన్ని లగ్నాలకి మాత్రమే సో వాళ్ళకి ఆ లగ్నాలు లేకపోతే కాస్త విరుద్ధంగా జరుగుతాయి ఎందుకంటే గ్రహణం ఇంపాక్ట్ అనేది వీళ్ళ మీద ఖచ్చితంగా ఉంటుంది దానివల్ల కాస్త ఇబ్బంది ఎక్కువగానే కనిపిస్తుంది ఇది వీళ్ళకి ఇంకా వీళ్ళకి భూమి గురించి సంబంధించిన విషయాల్లో అయితే మంచి ఉన్నాయి భూమి సంపాదించుకున్న భూమి కొనాలంటే ఒక మంచి యోగ్యమైన భూమిని వీళ్ళు ఎదుకోగలరు కొనగలరు ఎందుకంటే చతుర్థ స్థానంలో రవి బుధులు కలిసి ఉండడం వల్ల ఆ భూమి మనకు పనికొస్తుంది ఇంత రేటు పెట్టి మనం కొనుక్కోవచ్చు అని చెప్పి కాస్త ఒక సాహసం చేయొచ్చు తీసుకోవచ్చు కొన్నాం ఏదైనా కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి ఇంకొంచెం మంచి మంచి లాభాలు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది సమాజంలో పేరు గుర్తింపు పరంగా ఎలా ఉంటుంది నష్టం ఎలాంటి ఖచ్చితంగా బాగుంటుంది అది ఇబ్బంది లేదు అంటే ఏ విషయంలో కూడా వీళ్ళకి మనం ఇవన్నీ చెప్పాలి అంటే పర్సనల్ జాతకంగా చూడాలి అంటే డైరెక్ట్గా గోచార విష బాగుంది అని చెప్పేళ్ళం తృతీయ స్థానంలో శుక్రుడు ఉండడం వల్ల కాస్తంత మంచి మంచి జరుగుతుంది కాస్త చెడుకుని జరుగుతుంది మంచి ఏంటి మనకి కావాల్సినవన్నీ కూడా అనదమ్ములు కావచ్చు అక్కచెల్లు కావచ్చు వాళ్ళకి సపోర్ట్ దొరకడం ఏదో ఆస్తుల విషయంలో ఉంటే ఆస్తులు వీళ్ళ అనుకూలంగా మారడం కానీ తల్లిదండ్రులు ఆస్తులు ఇవ్వడం కానీ ఇవి జరిగే అవకాశాలు ఉన్నాయి ఇంకోటి ఏంటి మన సుఖం దూరం అవుతుంది అంటే మనం బాధ్యతలు ఎక్కువ అవుతాయి ఆ బాధ్యత వల్ల కష్టపడతాం కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనం మీరు అడిగిన ఏదైతే వెళ్ళ పరువు నష్టం కానీ ఇవి అంటే పర్సనల్ జాతకాన్ని చూడాలి పర్సనల్ జాతకంలో ఈ గ్రహణం వల్ల ఇంపాక్ట్ మామూలుగా అయితే చూడడం అవసరం లేదు ఇప్పుడైతే చూసుకోవాలి గ్రహణం ఒక ఇంపాక్టు లగ్నం ఏమైంది వాళ్ళది దాని తగ్గట్టు ఈ గ్రహణ గ్రహణ స్థితి ఏ విషయమైనప్పుడు విశేషంగా ఒక ట్రేడింగ్ బిజినెస్ చేయాలి ఒక వ్యాపారం మీద ఏదైనా వ్యాపారం మీద పెట్టుబడి పెట్టాలి ఇన్వెస్ట్ చేయాలి లేదా ఉద్యోగం గురించి ప్రయత్నం చేస్తున్నాం లేదా విదేశీ ప్రయాణం కోసం ప్రయత్నం చేస్తాం విదేశాల్లో ఉండాలనుకుంటున్నాం ఇవన్నీ కూడా పర్సనల్ జాతకంలో తెలుస్తాయి వీళ్ళు చేయగలరు లైఫ్లో ఇది చేస్తే వీళ్ళకి అదృష్టం ఉంటుంది లేకపోతే ఉండదు అని చెప్పొచ్చు అంతేగాని గోచారించే చెప్పకూడదు ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుంది అంటారు ఒక రూపాయి ఏదన్నా దాచుకోగలిగే పరిస్థితులే ఉంటాయి అంటారా అంటే ఆర్థిక పరిస్థితి ఎవ్వరికీ కూడా బాగుండదు ఎందుకు అంటే రూపాయి దాచుకునే పరిస్థితి ఇప్పుడు కనిపించట్లేదు ఇప్పుడున్న పరిస్థితికి గ్రహణ స్థితికి అలా ఉంది ప్రస్తుతం అయితే ఏంటంటే ఏదైనా ఇన్వెస్ట్ చేయొచ్చు దానికి లోన్ కానీ సంబంధించిన ఎవరి దగ్గర నా ఫ్రెండ్ దగ్గర హ్యాండ్ లోన్స్ కానీ లేకపోతే బ్యాంక్ లోన్స్ కానీ తీసుకునే అవకాశం ఉంటుంది డబ్బులు వస్తాయి డబ్బులు వస్తాయి సమయానికి ఆ భూమి కొనాలనుకుంటే బాగా వీళ్ళకి లాభంగా ఉంటుంది సో భూములు కొనాలనుకున్న వాళ్ళు కొనుక్కోవచ్చు శుభ్రంగా అలాగే ఏదైనా ఫ్లాట్ కొనాలనుకున్నా కొనుక్కోవచ్చు దానివల్ల ఏంటంటే అప్పు చేసుకున్నా అది వీళ్ళకి లాభదాయకమే అందుకే ఈ టైంలో ఈ మాసంలో అందుకని చేసుకోవచ్చు ఇక సినీ రాజకీయ ప్రముఖులకి ఎలా ఉండబోతుంది విశేషంగా సినీ రాజకీయ ప్రముఖులకి యోగం అనేది చెప్పచ్చు ఎందుకంటే మాటలు బాగా వస్తుంటాయి చతుర్థ స్థానంలో బుధుడు ఉండడం వల్ల సో మాటలు చాలా చక్కగా మాట్లాడుతూ ఉంటారు అన్ని విధాల వీళ్ళకి యోగ్యంగా అనిపిస్తుంది అది బుధుడు మారుతాడు కనుక పంచమ స్థానంలో అది ఇంకా యోగ్యమైనది అంటే అసలు ఎలా మాట్లాడతారు ఎలా చెప్తారనేది అసలు మామూలు ఋషివాస వాళ్ళే బాగా మాట్లాడతారు దాని తగ్గట్టు ఇప్పుడు ఇంకొంచెం ఇంకో అంటే వీళ్ళు రాతలు బాగా రాస్తారు మాటలు బాగా మాట్లాడతారు ఇది డిపెండ్స్ ఆన్ దాని నక్షత్రాలు బట్టి కొంతమంది బాగా రాస్తారు అస్సలు మాట్లాడరు అన్ని రాసిస్తుంటారు కొంతమంది బాగా మాట్లాడతారు ఈ రెండిట్లో కూడా వీళ్ళకి మంచి అవకాశం మంచి యోగ్యమైన ఉంది సినిమా ఇండస్ట్రీలో రైటర్స్ లా ఉన్న వాళ్ళ వరకు కూడా మంచి గుర్తింపు వచ్చి వాళ్ళకి ఒక మంచి అవకాశం వచ్చి బయటకు వచ్చే అవకాశం ఉంది మన పేరు ప్రఖ్యాతులు బాగా బలపడే అవకాశం ఉంది ఇది కూడా డిపెండెన్స్ వాళ్ళ పర్సన జాతకం బట్టి గోచారీచే కాదు ఇక విశేషంగా ఎలాంటి పరిహారాలు దైవారాధన చేసుకుంటే బాగుంటుందంటారు ఈ రాసి వాళ్ళకి ఎక్కువగా దుర్గా అమ్మవారి ఆరాధన ఎందుకంటే దశమస్థానంలో వీళ్ళకి గ్రహణం ఒకటి ఏర్పడుతుంది రెండోది ఏంటంటే అక్కడ రాహు ఉన్నాడు అందువల్ల కాస్తంత వీళ్ళకి ఏదో ఒక రకమైన ఏ పని చేసినా ఒక రకమైన చిన్న రకమైన భయం అనేది ఉంటుంది మనసులో బయట ఎదుదించినా లోపల చిన్న భయం ఉంటుంది ఆ భయాన్ని పోగొట్టాలంటే దుర్గా అమ్మవారిని ఆరాధించాలి ఎక్కువ దుర్గా అమ్మవారి అంచనాలి దుర్గాదేవి ఆలయాలకు వెళ్ళడం ప్రతి శుక్రవారం అమ్మవారి గుడికి వెళ్ళి పులిహోర నైవేద్యం చేస్తుంటే మంచి ఫలితాలు ఉంటాయి వీళ్ళకి విశేషంగా ఖచ్చితంగా ఈ గ్రహణం సంబంధించిన దానాలు అయితే చక్కగా చేసుకోవాలి ఎందుకంటే అన్నదానం ఎక్కువగా వస్త్రదానం విద్యాదానం వీటిలో ఏది చేయగలిగితే అది శుభ్రంగా చేయండి అన్నదానం చేస్తే వేద పండితులకి వేద సంస్థలకి ఉన్న వాళ్ళకి ఇవ్వండి అది ఇవ్వడం వల్ల మీకు విశేషమైన ఫలితము మీకు మీ పితృదేవతలకి వాళ్ళకి వస్తాయి చాలామందికి జాతకాల్లో పితృదోషాలు ఉంటాయి ఆ దోషాలు ఎలా పోవాలి ఎలా పోవాలి అంటారు సో వేద బ్రాహ్మణులకి చేస్తే ఖచ్చితంగా మనకి ఆ దోషం నుంచి బయటపడే అవకాశం ఉంటుంది ఒక మార్గం దొరుకుతుంది వాళ్ళకు ఒక వెలుగు చూపించే వాళ్ళు అవుతాం అందుకే అండి చేయాలని ఇంట్రెస్ట్ వాళ్ళు చక్కగా మనం శృంగేరి మఠం కంచి మఠం ఇవన్నీ ఉన్నాయి కాదు మన చూసి మా చేత్తో మేము ఇవ్వాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి మేము మీకు చూపిస్తాం ఆ మఠాలకు వెళ్ళి మీరు ఇవ్వచ్చు హ్యాపీగా పరిస్థితి ఉండబోతుందో మీ మాటలో చాలా బాగా వివరించారు నమస్తే మా శ్రీమాత